Hello everyone. మీ ఊరు రాకుండా, మిమ్మల్ని కలవకుండా మా సినిమాలు రిలీజ్ అవ్వవు. Thank you so much. Double ismart cinema August fifteenth release అవుతుంది. Double ismart గురించి మాట్లాడాలంటే లేదా ఆలోచిస్తే నాకు ఒకే ఒక పేరు, Ram Pothineni. It's Ram Pothineni energy. Ismart Shankar కానీ ఇది కానీ ఎంత ఎనర్జీ అంటే రామ్ సెట్లోకి నడిచి వచ్చిన సీన్ మీద కూర్చున్న కసి కనిపిస్తుంటుంది నాకు. అది నేను మామూలుగా ఎగ్జైట్ చేయదు నన్ను. ఆ క్యారెక్టరు, తన హెయిర్ స్టైలు, లేదంటే తన నడక, ఆ తెలంగాణ స్లాంగ్, ఒక తెలియని బలుపు, ఇవన్నీ తను పర్ఫామ్ చేయకపోతే ఆ క్యారెక్టర్ మనం అంత ఎంజాయ్ చేయలేం. అండ్ అది రామ్ వల్లే అవుతుంది. And thank you Ram, is a very good actor and very good dancer. Ram లేకపోతే ఇస్మార్ట్ శంకర్ లేడు. And thanks. ఇకపోతే సంజయ్ దత్ గారు, నేను పెద్ద ఫ్యాన్ని. Sanju Baba one fifty films hero అతను. ఆయన ఈ సినిమాలో చేయటం మాకు ఒక కొత్త కలర్ తీసుకొచ్చింది ఈ సినిమాకి. అలాగే మా కావ్య, ఆ అమ్మాయి చాలా బాగా పర్ఫామ్ చేసింది. అండ్ రామ్ పక్కన డాన్స్ చేసింది. రామ్ పక్కనే ఈక్వల్గా డాన్స్ చేయడం అంటే చిన్న విషయం కాదు. అండ్ తెలుగులో అన్ని డైలాగులు నేర్చుకొని చెప్పింది. Good, yeah, have wonderful life. అలాగే ఆలీ భయ్యా, ఆలీది నాది ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళ స్నేహం, ఎన్నో సినిమాలు చేసాం. ఆలీ, నేను ఆలీ గురించి నేను ఎక్కువ చెప్పలేను. ఇందులో ఆయన బోకా అనే క్యారెక్టర్ చేశారు. యాక్చువల్గా ఈ ట్రాక్ ఆలీకి నేను చెప్పి ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. ఫిఫ్టీన్ ఇయర్స్ క్రితం చెప్పాను. అప్పుడే ఇది ఎలా యాక్ట్ చేయాలో కూడా చేసి చూపించాడు తను. సో ఇందులో ఆలీ గారి ట్రాక్ మీరు ఎంజాయ్ చేస్తారు.
గడప్ సీను, వంశీ, ఇంకా ఝాన్సీ, ప్రగతి, శ్రీరాజీ షిండే, ఉత్తేజ్, బద్దం, వీళ్ళందరూ లేరు. వీళ్ళందరూ చాలా ఇష్టంగా ఇష్టపడి చేశారు సినిమా. అలాగే సినిమాకి పనిచేసిన నా టెక్నీషియన్లు అందరికీ thanks చెప్తున్నాను. అండ్ ఇంకెవరన్నా మర్చిపోయినా, అండ్ చార్మీ కౌర్ మా కంపెనీ స్ట్రెంగ్త్ అమ్మాయి సర్దార్ని చాలా కష్టపడుతుంది. ఏదైనా పని చేస్తే పని చెప్తే చేసుకుని వస్తుంది. ఎందుకంటే film making not easy. We went through lot of hurdles, hard times అన్నీ ఉన్నాయి. అన్నిట్లో నిలిచింది అమ్మాయి. అలాగే విషు రెడ్డి, విషు రెడ్డి ఆ అమ్మాయి వెనకాల నుంచి ఉంటాడు, మా పిల్లరు. నేను విషు రెడ్డి గురించి ఒక మాట చెప్తా. నా దగ్గర రూపాయి లేకపోయినా, నేను రోడ్డు మీద ఉన్నా, నేను వెనక్కి తిరిగి చూడక్కర్లేదు, ఎందుకంటే ఆడు నించుని ఉంటాడు. ఆడి పేరు Vishu Reddy. Thank you Vishu. And double iSmart, ismart Shankar కంటే డబుల్ ఎనర్జీతో రామ్ చేశారు. ఇది రామ్ ఎనర్జీని మీరు ఎవ్రీ సీన్ ఎంజాయ్ చేస్తారు మీరు. అండ్ అందరం ఇష్టంగా చేసాము. టుడే నేను మీకు ఒక నాకు వచ్చిన ఒక ఫోన్ కాల్ గురించి మిమ్మల్ని షేర్ చేసుకోవాలంది మీతో. ఇప్పుడు హిట్ హిట్ సినిమా తీసినప్పుడు చాలామంది ఫోన్ చేస్తారు, అప్రిషియేట్ చేస్తారు. ఫ్లాప్ సినిమా తీసినప్పుడు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. పోయిన సినిమా ఫ్లాప్ అయింది. ఆ ఫ్లాప్ అయిన వన్ వీక్కి ఒక ఆయన ఫోన్ చేశారు నాకు. ఆయన విజయేంద్ర ప్రసాద్ గారు. విజయేంద్ర ప్రసాద్ గారు ఫోన్ చేసి, ఆయన ఎప్పుడు నాకు చేయరు, సడన్గా ఈయన ఫోన్ వస్తుంది అంటే నేను ఎత్తా. ఎత్తితే ఆయన, సార్ నాకు చిన్న హెల్ప్ చేస్తారా అని అడిగాను. ఆడ కొడుకే రాజమౌళి పెద్ద డైరెక్టర్, నేను ఈయనకి ఏం హెల్ప్ చేయాలరా బాబు అనుకున్నా. చెప్పండి సార్ అన్న. మీరు నెక్స్ట్ సినిమా ఎప్పుడు చేస్తున్నారన్నాడు. సార్ ఇంకా అనుకోలేదు. సార్ నువ్వు ఎప్పుడు చేసినా చేసే ముందు నాకు ఆ కథ చెప్తారా అని ఆయన. ఆయన ఎందుకన్నారంటే, నాకు ఎందుకన్నారో నాకు అర్థమైంది, నేను వింటున్నా. ఆయన మాట చెప్పారు, మీలాంటి డైరెక్టర్లు ఫెయిల్ అవడం నేను చూడలేను, ఆ చిన్న చిన్న తప్పులు ఏం చేస్తుంటారో తీసే ముందు నాకు ఒకసారి చెప్పండి సార్ అని. ఆ ఒక్క ఫోన్ కాలు నాకు చాలా ఎమోషనల్ అయిపోయాను నేను.
అంటే ఆ- నాకు ఆయన మీద, నా మీద ఆయనకున్న ప్రేమ అభిమానంతో ఆయన ఫోన్ చేసిన ఫోన్ ఇది. ఆ తర్వాత ఈ కథ ఆయనకి చెప్పలే, మనకు తెలిసిన పనే కొద్దిగా జ- ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీద్దామని తీసి ఆయన కలుద్దామని చెప్పలేదు. I love you sir. So ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీసిన సినిమా ఇది. Even we our team need this blockbuster and thank you so much. ఇవాళ అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను thanks చెప్తున్నాను. నేను అండ్ ఈవెంట్ చేసిన వెంకట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి, అందరికీ thank you. August fifteenth cinema release అవుతుంది, ప్లీజ్ వెళ్ళి చూడండి. రామ్ పోతినేని మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉన్నాడు. Thank you.
Hello Warangal, మళ్ళీ వచ్చేసాము మీ ఊరు. ఇస్మార్ట్ శంకర్కి ఇక్కడే ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసాం. అప్పుడే మీ అందరికీ ప్రామిస్ చేసాం, ఇస్మార్ట్ శంకర్ తర్వాత మళ్ళీ double ismart తీసినప్పుడు వరంగల్లోనే ప్రీ రిలీజ్ ఈవెంట్ పెడతాము. సో thank you. మీరు టూ థౌజండ్ నైన్టీన్లో ఇస్మార్ట్ శంకర్ చాలా పెద్ద హిట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మీ ముందుకి రాబోతుంది double ismart. సాంగ్లు, ఆల్ the songs మీరు పెద్ద హిట్ చేశారు. ట్రైలర్ కూడా రెస్పాన్స్ బాగుంది. ఇంకా నేను ఇంతే మాట్లాడతాను. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు హిట్ కొట్టిన తర్వాత అప్పుడు మాట్లాడతాను. Thank you, love you all.
Thank you, Charmi.